Hello, hi friends, welcome to my channel. పొలానికి కాటుక రోగం అనేది వచ్చింది. అది ఈరోజు మందు కొట్టడం జరిగింది. మందు ఇది ఎక్సలెంట్ మందు, వాడండి. ఇది కొట్టిన తెల్లారి పోయి చూసొచ్చిన, మొత్తం మాడి ఇట్లా డ్యామేజ్ అయిపోయినట్టు మరకలు మరకలు చూపెట్టింది. అంత మంచిగా నీట్గా చనిపోయింది, మొత్తం చనిపోయింది. ఇగో నేను, సుమన్, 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 నేను, ప్రశాంత్ అలా కొడుతుండు. కాటుక రోగంకు మందు అట్లా కొట్టుకోవాలా. కాటుక రోగం మందు, కాటుక రోగం అంటే ఇగో ఇట్లా ఉంటుంది. ఇది అదే ఎత్తు పచ్చ, ఇది వలిగిపోయి మొత్తం పొలం అంతా నాశనం చేస్తుంది. రెండు డబ్బాలు, అందులో రెండు డబ్బాలు, ఇంట్లో రెండు డబ్బాలు, నాలుగు డబ్బాలు కొట్టమన్నాడు. 8 సార్ల మడికి సుమన్ హెల్ప్ చేసిండు. మొత్తం కాటుక రోగం చల్లగా ఉండు. అది యూరియా ఎక్కువ అయితే ఈ రోగం వస్తుందని చెప్పడం జరిగింది. ఇగో కాటుక రోగం ఇక్కడ కానొస్తుంది, ఇగో గిది కానొస్తుంది. అంత కొంత మనసు ఉన్నది, ఏం కాదు. ఏడున్నది ఇంకా? ఇట్లా డ్యామేజ్ అవుతుంది, ఇట్లా తర్ర అయిపోతుంది, మొత్తం తర్ర అయిపోతుంది, ఎండ్లో కాకుండా అయిపోతుంది. కొట్టేసినాం ఇక. కాటుక రోగం అంటే ఇగో ఈడ మంచిగా కానొస్తుంది. కాటుక రోగం, కాటుక రోగంకు ఇది ఒక మందు ప్రోడక్ట్ వాడినాము. యూరియా ఎక్కువైతే ఈ యొక్క రోగం వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్తుండు.